ఒక ఇన్స్పిరేషన్తో ఆ పుస్తకాన్ని ప్రతి ఒక్క జిల్లా పోయిన నేను చూస్తున్నాను. ఏ జిల్లాకు వచ్చిన సారు వెనక కారులో ఒక బుక్, మొత్తం ఒక బుక్స్ ఉంటాయి, ఒక 500 బుక్స్. అంటే ప్రతి ఒక్కరికి ఇవ్వాలి, చెయ్యాలి. ఆయన సొంత ఖర్చులతో పెట్టుకొని మనల్ని ఇన్స్పిరేషన్ చేస్తూ ఒక జర్నలిస్ట్గా అట్లా ఉన్న మన అన్నవరపు బ్రహ్మయ్య గారికి సభ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. ఇంకా ముఖ్యంగా మన నెల్లూరు జిల్లా సంగతి చెప్పాలి. రంగారావు సార్ అన్నగారు మొత్తం చెప్పేశారు, ఇంక మనం చెప్పాల్సింది కూడా ఏం లేదు. ఇక్కడ కూర్చున్న దానికన్నా మనకన్నా ముందు ఉన్నారు ఇంకా వాళ్ళు ఎంతో కృషి చేస్తారు. మన ఏదో కూర్చున్నానే కానీ వాళ్ళు ఎంతో కృషి చేసి ఈ కళ్యాణ మండపంలో ఏర్పరచడంలో అగ్రభాగం వాళ్ళదే. వాళ్ళు చేయబట్టి ఈరోజు మనం 5 కోట్ల ఆస్తి ఇది. ఈరోజు మన నాయబ్రాహ్మణులకు సంబంధించి 5 కోట్ల ఆస్తి ఇంత టౌన్లో ఏర్పరచారంటే మన అందరికీ సర్వముఖంగా వాళ్ళందరినీ మనం కృతజ్ఞతలు తెలపాల్సిన అవసరం ఉంది. అంటే దీనికి ఇంత చరిత్ర ఉంది, అంత ఈజీగా రాలేదు చెప్పారు అన్నగారు. రంగారావు గారు అన్నగారు వచ్చిన తర్వాత నుంచి ప్రతి ఒక్కరు పెదనాయన గారు, మన కందుకూరు సుబ్బారావు గారు కానీ, తర్వాత మన మోటు పుల్లయ్య గారు కానీ, వాసులు కిష్టయ్య గారు కానీ, మన వెంకటేశ్వర గారు కానీ, అందరూ దీంట్లో ఒకరు ఒకరు పేరని కాదండి, బాలకేశ్వర్ గారు కానీ అయితే కానీ ఇంకా చాలామంది కూడా ఉన్నారు. వాళ్ళందరూ కష్టపడి బట్టే ఈరోజు 5 కోట్ల ఆస్తి మన కళ్యాణ మండపాన్ని నెల్లూరులో ఏర్పరచుకున్నామంటే అది చాలా గ్రేట్ అని కూడా నేను కోరుకుంటున్నాను. తర్వాత మేము ఇది చేసిన తర్వాత ఏం చేయాలి అనుకున్నప్పుడు మన అందరూ ఒక కమిటీగా కూర్చున్నప్పుడు మన విద్యార్థులకి మనం ప్రోత్సాహం ఇస్తే బాగుంటుంది అని మేము ఒక 15, 12, 13 సంవత్సరాల క్రితం అనుకున్నాం. అనుకున్న తర్వాత అందరూ ఎంప్లాయీస్ అందరూ ఇక తలా ఇంత ఇంత ఇస్తాం, ఇంత ఇంత ఇస్తాం అని చెప్పి అనుకొని ఫస్ట్ ఒక 40-50 మందితో మేము పురస్కారం స్టార్ట్ చేసాం. అంటే మనం 10th class సంబంధించి, ఇంటర్కి సంబంధించి, ఏదన్నా బీటెక్ సంబంధించి ఎవరికి వచ్చిన వాళ్ళకి ఎవరైనా ఇంజనీరింగ్లో ఎవరైనా మంచి ప్రతిభ కనిపించాం ప్రోత్సహించాం. అట్లా ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ ఈరోజు 13వ సంవత్సరం వరకు మనం ఇస్తా వస్తున్నాం. మేము ఎప్పుడైతే ఒక మంచి అందరికీ మన నాయబ్రాహ్మణుల్లో ఉన్న పిల్లలకి ఎడ్యుకేషన్ సంబంధించి మనం ఏదైనా ప్రోత్సాహం చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు స్టార్ట్ చేసాం. ఈరోజు మన 13 సంవత్సరాలు అయినా సరే వాళ్ళ పిల్లలకి, మన పిల్లలకి ఒక ప్రోత్సాహకరంగా ఏదో ఇచ్చాం చేసామని కాదు, ఇట్లా ఇచ్చుకుంటూ మేము 12 సంవత్సరాలు స్టార్ట్ చేసిన తర్వాత ఇక్కడికి వచ్చి స్టేజ్ మీద తీసుకున్న పురస్కారాలు తీసుకున్న విద్యార్థులు ఈరోజు
కాంతారావు గారు, బెల్లంకొండ కాంతారావు గారు, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
తర్వాత Kocherla Madan Kumar, sorry, ZP high school. తర్వాత కాణిపాకం ఈవో గారు వారిని ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. Madan Kumar, ZP high school, VV Palem, son of Mahesh. Momidi Venkata Bharat Kumar గారు యుఎస్ఏ గారు స్పాన్సర్ చేశారు. దీన్ని మోమిడి పుల్లయ్య గారు వేదిక మీదకి వచ్చి, అలాగే వెంకటేశ్వర్లు గారు, మోమిడి వెంకటేశ్వర్లు గారు కూడా దీన్ని మోమిడి వెంకటేశ్వర్లు గారి కుమారులు వీరు భరత్ కుమార్. తర్వాత Gonugunta Mounasri, daughter of Kishore, Buchireddypalem, Ratnam high school. Shrimati Sasikala, wife of Nagendra Prasad, Nellore, teacher అనుకుంటాను నాగేంద్ర గారు. వారు కూడా రావాలి వేదిక మీదకి. కిషోర్ దంపతులు, అలాగే పాప గోనుగుంట మౌనశ్రీ.
విజయవాడ నుంచి వచ్చాను. 10th క్లాస్లోను ఇంటర్మీడియట్లోను విశేష ప్రతిభ చూపించిన బాలబాలికలకు ప్రోత్సాహ బహుమతులు ఇవ్వడం జరిగింది. సో ఎవరికైనా కూడా ఒక మంచి రిజల్ట్ సాధించినప్పుడు వాళ్ళని ఎంకరేజ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. సో అలాంటి చక్కటి కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేసి గత 8 ఇయర్స్ నుంచి, 8 to 9 years నుంచి ఇలాంటి మంచి కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేశారు. దాదాపు నియర్లీ ఒక 65 to 70 members girls and బాయ్స్కి వీళ్ళు ఇలాంటి చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేయడం అభినందనీయం. రాబోయే రోజుల్లో ఇంకా ఇలాంటి ప్రోత్సాహం ఎవ్రీ ఇయర్ కూడా ప్రతి ఒక్కరు చూపించిన విద్యార్థులకు ఇచ్చే ఈ బహుమతులు ఇచ్చే కార్యక్రమం వాళ్ళు కొనసాగించాలని కోరుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమం అటెండ్ అయిన ఆ విద్యార్థులందరికీ కూడా మంచి భవిష్యత్తును ఇవ్వాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ ఆర్గనైజర్స్కి మరొకసారి కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాం. Thank you.
Employees association వారు చక్కని కార్యక్రమం ఏర్పాటు చేశారు. మరి ఈ కార్యక్రమం కూడా మా నాయి బ్రాహ్మణ కమ్యూనిటీకి సంబంధించిన భవనం కాబట్టి మరి 10th class ఇంటర్మీడియట్లో విద్యార్థులందరికీ కూడా ఈ పురస్కారాలు అందజేయటం, దీని ముఖ్య అతిథులుగా ఎస్పి రవీంద్రనాథ్ బాబు గారు, మా గ్రూప్ 1 ఆఫీసర్ అయినటువంటి డిఆర్ఓ క్యాడర్ కాటిపాటి పెంచల్ కిషోర్ బాబు గారు, మరి అధ్యక్ష కార్యదర్శులు వినుకొండ వెంకటేశ్వర గారు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేశాము. మేమంతా కూడా ఎందుకంటే నాయి బ్రాహ్మణుల్లో కష్టపడి పైకి వచ్చి ఉన్నత పదవుల్లో ఉన్నటువంటి వ్యక్తులు, అలాగే ఆదర్శంగా పిల్లలు వాళ్ళ భవిష్యత్తు, మా భవిష్యత్తు వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని మేమంతా కోరుకునేది. మా నాయి బ్రాహ్మణులందరికీ కూడా ప్రభుత్వం కూడా సహకారం అందించాలని, వారికి అన్నీ చేసే మంచి కార్యక్రమాలు చేయాలని మేమంతా మీ అందరి ద్వారా కోరుకుంటా ఉన్నాం.
రైట్, ఓకే.
నా పేరు వినుకొండ వెంకటేశ్వర్లు. నేను జనరల్ సెక్రటరీగా ఈ నాయి బ్రాహ్మణ ఎంప్లాయీస్ సొసైటీకి గత 2016 నుంచి ఉంటున్నాను. ప్రతి సంవత్సరం మేము సుమారు 70-80 మందికి 10th class, intermediate, EAMCET వాటిల్లో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు మరియు సర్టిఫికేట్లు అందజేస్తున్నాము. దానికి ఈసారి మన ఐపీఎస్, ఐఏఎస్లో ఉత్తీర్ణులయ్యి వారు ఉద్యోగాలు చేసి ఎంతో శ్రమ ధమాదులకు ఓర్చుకొని వారు ఎంతో కష్టపడి వచ్చి వారు స్ఫూర్తితో మా విద్యార్థులు కూడా ఇంకా పైకి రావాలనే ఉద్దేశంతో మేము వారిని కూడా శ్రమ పెట్టి విజయవాడ నుంచి ఇటు కాణిపాకం నుంచి ఇక్కడ అందరినీ, చిత్తూరు నుంచి, కర్నూలు నుంచి అందరినీ కూడా మేము ఆహ్వానించాము. వారు ఎంతో కష్టపడి ఇక్కడికి వచ్చారు. వారు ఉపన్యాసించి వారికి విద్యార్థులకు స్ఫూర్తిని కలిగించారు. వారికి మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా మేము నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
మూర్తి గారు ముందుకు రండి. రవికుమార్కి చిరు సత్కారం. వెంకటేశ్వర్లు గారు, గోలగుంట రవికుమార్ ఆర్టిస్ట్. తర్వాత చల్లగుండ్ల శ్రీ సంజన, శ్రీచంద్ సంజన, డాక్టర్ ఆఫ్ వెంకటేశ్వర్లుమ. దీన్ని వల్లూరు బాలకేశ్వర్ గారు స్పాన్సర్ చేశారు. అతిథులు అందరూ కూడా ఒక్క 5 నిమిషాలే సార్, ప్రోగ్రామ్ అయిపోయింది. 5 మినిట్స్ మీదే. మాధురి వచ్చిందమ్మా, వేదిక మీదకి వచ్చేయండి. డాక్టర్ ఆఫ్ రామారావు, దీన్ని తాటిపర్తి చెంచు మురళి గారు వారు స్పాన్సర్ చేశారు. ఎవరి పేరు సార్ పేరు? కనియంపాటి మాధవరావు గారు, అలాగే కిషోర్ బాబు గారు, పెంచల్ కిషోర్ గారు అందరూ కూడా అందజేస్తారు దీన్ని. నెక్స్ట్ కుశల్ కుమార్, నైజాం కుశల్ కుమార్, దువ్వూరు కిషోర్ బాబు గారి స్పాన్సరర్ వారు, సన్ ఆఫ్ మనోహర్. కిషోర్ బాబు గారి చేతుల మీదుగా ఈ పురస్కారం. కుశల్ కుమార్ వేదిక మీదకి వచ్చేయమ్మా. వారి తల్లిదండ్రులు మురళి గారు, మీరు క్విక్గా ఉండాలి. కుశల్ నైజాం కుశల్ కుమార్. నెక్స్ట్ ద్రోణాదుల లక్ష్మీ వినీత.
నమస్తే అండి, నా పేరు పెంచల్ కిషోర్. ప్రజెంట్ ఈఓ కాణిపాకంలో పనిచేస్తున్నాను. ఈరోజు మన నెల్లూరు నాయి బ్రాహ్మణ ఉద్యోగుల సంఘం వారి ఆధ్వర్యంలో ప్రతిభా పురస్కారాలు 10th class వారి ఇంటర్మీడియట్ పిల్లలకి అందించడం జరుగుతుంది. ఇది మన కమ్యూనిటీలో, నాయీ బ్రాహ్మణ కమ్యూనిటీలో ఒక ఐకమత్యం చాటడానికి, అదేవిధంగా పిల్లలను వాళ్ళ తల్లిదండ్రులు ఎలా అయితే ప్రోత్సహిస్తారో సంఘం తరపున మేము ఉన్నామని వాళ్ళకి చెప్పడానికి ఒక ఆధారంగా, ఒక సపోర్టుగా మేము ఉండడానికి నెల్లూరు నాయీబ్రాహ్మణ సంఘం చేసిన ఈ ప్రయత్నం చాలా గొప్పది. చిన్న అమౌంట్లని కాదు, వాళ్ళని భుజం తట్టి ప్రోత్సహించి మీ వెనక మేము ఉన్నాం, మీకు సపోర్టుగా మేము ఉంటామని చెప్పడానికి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా ఈరోజు సుమారుగా 200 మంది వరకు పాల్గొని ఆ ప్రతిభా పురస్కారాలు, చిన్న ఆర్థిక సాయం కూడా తీసుకున్నారు. వీళ్ళు కూడా ఫ్యూచర్లో ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్ళు కూడా పెద్దవాళ్ళు అయ్యి వాళ్ళు కూడా చుట్టుపక్కల కమ్యూనిటీ డెవలప్మెంట్లో పాల్గొని వాళ్ళు కూడా పేద విద్యార్థులందరికీ సహాయం చేసి అభివృద్ధిలోకి వస్తారని ఈ చిన్న కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ ఏర్పాటు చేసినటువంటి రంగారావు గారికి, అదేవిధంగా వినుకొండ వెంకటేశ్వర గారు, వాళ్ళ మిత్రబృందం అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
Venkata Bhargav, Dronadula Venkata Bhargav, doctor of Venkata Ramesh, Kandukur. Are Prabhakar Rao గారు దీన్ని స్పాన్సర్ చేశారు.
భార్గవ్.
ద్రోణాదుల వెంకట భార్గవ్ రాలేదమ్మా. గోనుగుంట రవికుమార్.